Hi friends, welcome to my channel. ఈరోజు మా చెల్లి వీడియో తీస్తుంది, అందుకే నాకు నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు sixty days weight loss challenge day nineteen అండి. డే నైన్టీన్ వెయిట్ చూసే ముందు మనం డే ఎయిటీన్ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాము అన్నది చూద్దాము. మా చెల్లి నవ్విస్తుంది, మరి అందుకు నవ్వుతున్నాను. సో ఈరోజు మనం డే ఎయిటీన్ వెయిట్ ఎంత ఉన్నాము అంటే eighty two point nine zero ఉన్నామండి. అలాగే వెయిట్ చూసే ముందు మన డైట్ ఫుడ్ కూడా చూద్దాం. అంటే డైట్ మీద ఫుడ్ ఏం తీసుకున్నాం అని, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఈవినింగ్ స్నాక్స్ వెళ్ళి డిన్నర్ కానీ ఏం తీసుకున్నాం ఏంటి అనేది మనం చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా డైట్ ఫుడ్ అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏంటి అన్నది. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి మార్నింగ్ సీడ్స్ అనమాట. Sunflower, pumpkin, watermelon, flax seeds, ఇంకా బ్లాక్ గ్రేప్స్ ఇవి తినేసి వాకింగ్ వెళ్ళొచ్చారనమాట. వచ్చాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను కదా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావా అండి. రాగి జావాలో క్యారెట్, బఠానీ, స్వీట్ కార్న్ వేసి లైట్గా సాగేది కాచాను. కాచిన తర్వాత అందులో కొంచెం లైట్గా పెరుగు కలుపుకుంటామండి, మజ్జిగ మాట ఇందులో కలుపుతా. అది ఈ రోజు విడివిడిగా చూపిస్తాను, డైలీ కలిపి చూపిస్తాను కదా, ఈరోజు విడిగా చూపిస్తున్నాను. ఇందులో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు, అలాగే పల్లీలు, అలాగే డ్రై ఫ్రూట్ పౌడర్ అండి, బాదం, పిస్తా, కాజు మాట. ఈ మూడు కలిపి నేను పౌడర్ చేశాను. ఈ మూడు కూడా అన్ని మిక్స్ చేసి తాగుతామాట జావా. చాలా హెల్తీ అండి. ఇదైతే బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు లంచ్ అలాగే స్నాక్స్ మెనూ డిన్నర్ చూసేద్దాం ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు లంచ్ అలాగే స్నాక్స్ మెనూ డిన్నర్ ఏంటో చూసేద్దాం రండి. ఈ రోజు లంచ్ వచ్చేసి బ్రౌన్ రైస్ మాట. బ్రౌన్ రైస్ ఇంకా ఆలు మొలకడ కర్రీ మాట. సో నేను కర్రీ కొంచెం కలిపేసి కొంచెం పట్టుకెళ్తాను కదా, సో అది నేను ఎందుకు ఇలా రైస్ కలుపుకుంటాను అంటే మధ్యాహ్నం తినేటప్పుడు ఆ రైస్ అనేది గట్టిగా అయిపోద్ది, అందుకే కలిపేసుకుని పట్టుకెళ్తాను. కొంచెం బాగా అనిపిస్తుంది అలా కలుపుకుని పట్టుకెళ్తే. సో అది ఇంకా ఈరోజు మా చెల్లి వచ్చిన ఊరు నుంచి మా మమ్మీ గోంగూర పచ్చడి పంపించింది అనమాట. గోంగూర పచ్చడి నాకు ఇష్టం అంటే చాలా, గోంగూర పచ్చడి నువ్వులు నూనె వేసుకుని తినడం. సో అది అందుకు కొద్దిగా గోంగూర పచ్చడి కూడా పెట్టుకున్నా. ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ అండి. ఇప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ తినేదే చూద్దాం. ఈరోజు వచ్చేసి ఇది మామిడికాయ అండి. దోరగా ఉంది మామిడికాయ, అందులో చాలా ఇష్టం ఇంకా. సో అందుకు మామిడికాయ తీసుకున్నా అన్నమాట. మామిడికాయ ఇంకా అలానే బటర్ మిల్క్. ఇది నేను ఏమన్నా ఆఫీస్లో తినేస్తాను కాబట్టి ఆఫీస్కి ప్యాక్ చేసేసుకుంటున్నా. అలాగే ఈవినింగ్ ఇంటికి వచ్చాక పాలు తాగేసి ఇంకా నైట్ పడుకుంటాను అనమాట. సో ఇదైతే నా breakfast, lunch, snacks come early dinner అనమాట. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాము. మనం వెయిట్ ఏమైనా తగ్గామా, పెరిగామా, లేకపోతే కాన్స్టెంట్గానే ఉన్నామా ఏంటి అన్నది ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ చూసారు కదా నా డైట్ ఫుడ్ నేను ఏం తీసుకున్నాను అనేది, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్, ఎర్లీ డిన్నర్. అలానే ఇప్పుడు మనం వెయిట్ చూద్దాము. డే ఎయిటీన్ వెయిట్ ఎంత ఉన్నాము, eighty two point nine zero ఉన్నాము. ఈరోజు వెయిట్ పెరిగామా లేదా అన్నది చూద్దాము. ఇప్పుడైతే నేనైతే వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి.
సో ఇప్పుడైతే వెయిట్ మిషన్ ఎక్కాను. ఎంత వెయిట్ ఉన్నాను అంటే eighty two point nine five ఉన్నాను అనమాట. అంటే నిన్నటికి ఈ రోజుకి ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యాయి అనమాట. సో ఈ మధ్యన కొంచెం వర్షాలు పడడం వల్ల లేట్ అవుతుందండి ఆఫీస్ నుంచి రావడం, లేట్గా రావడం. వీళ్ళు నవ్విస్తున్నారు అందుకని నవ్వుతున్నాను. ఆఫీస్ నుంచి రావడం లేట్గా వస్తున్నాను, దానివల్ల లేట్ అవుతుంది పడుకోవడం కూడా. వచ్చినప్పటికి నైన్ అలా అయిపోతుంది. ఇంకా వచ్చి పనులు చేసుకుని పూజ చేసుకుని పడుకోవడం లేట్ అవుతుంది, దానివల్ల నిద్ర సరిపోవట్లేదండి. ఈ వర్షాకాలం కదా, ఇంకా అందుకే బస్సెస్ లేట్గా వస్తున్నాయి, అందుకు వెయిట్ అనేది అలాగే ఉంటుంది. సో చూద్దాము రేపు రేపు ఎంత తగ్గుతాం ఏంటి అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియోస్ అంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.